సబ్జెక్ట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ ఉన్నటువంటి నా జాతి ఆడబిడ్డ ఎన్నో పోరాటాలు చేసినటువంటి తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి చాకలి ఐలమ్మ గారి పేరు మీద ఉన్నటువంటి చాకరి ఏదైతే జోపి కాదు ఉందో మరి ఇక్కడికి వచ్చినటువంటి గురువర్యులు గురు సమానులు శివయ్య సార్ గారికి అలాగే సోదరికి మరి ముఖ్యంగా నా రజక జాతి ముద్ది బిడ్డ ఈ మధ్య కాలంలో గతించినటువంటి అంజన్న గారికి ఆయన స్మరించుకుంటూ మా తోటి సమకాలికుడు వేదన్న గాని చేతి అందిస్తూ మాకి చేదోడు వాదోడుగా ఒక నాడు ఉంది చాకలి మంగలి పొత్తు ఇంటికి విత్తు అని మా జాతులు అధికారిక జాతులు సేవా కులాలు సంచార జాతి కులాలకు సంబంధించినటువంటి జాతి ముద్దు పెట్ట శ్రీనివాసులు గారితో మేము అనేక ఉద్యమాలలో పాల్గొంటూ ఏదైతే మా జాతికి సంబంధించినటువంటి చరిత్ర కనుమరుగైంది మరి ఆ చరిత్రలో తాగి ఉన్నటువంటిది శైవులు అలాగే వైష్ణవులు ఒక వారి యొక్క సంఘర్షణలో నుండి ఆధ్వర్నించినటువంటి మోత్తరమైనటువంటి మన ఒక జాతి మడివాల మా చేయగారు మరి ఈ చరిత్ర ఈ మధ్య కాలంలో మడివాల అనేటువంటి బెంగళూరులో ఒక ప్రాంతానికి పేరు ఉంది అది ఏం పేరు అంటే ఈ ఇతర పేరు అని మా పెద్దలు చెప్పారు గత సంవత్సరం కూడా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క ఈయన జయంతి ఉత్సవాలు చేశాం మరి ఈ మణివాళ అనే బెంగళూరు మహానగరంలో అంత పేరు ప్రఖ్యాతిగాల్సినటువంటి మా జాతికి సంబంధించినటువంటి సేవా కులాలు వృత్తి కులాలు సంచార జాతి కులానికి సంబంధించినటువంటి మా జాతి మహాపురుషుల యొక్క చరిత్రని కనుమూ చేసినటువంటి పరిస్థితులు మనకి దాపరించాయి మరి ఈ రోజు మనం అడుక్కుంటున్నాం ఈ ప్రభుత్వాలకి మరి మన జన నిష్పత్తి మన జన తమాష మరి నాకు తెలిసి ఈ రాష్ట్రంలో కావచ్చు ఈ జిల్లాలో కావచ్చు ఈ నియోజకవర్గంలో కావచ్చు ఈ డివిజన్ లో కావచ్చు మా రజక సోదరులు దాదాపు మా కది నియోజకవర్గంలోనే ఎనిమిది వేల మంది పైచులుకున్నారు జిల్లా వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మంది లక్ష మంది ఉంటారని నేను అనుకుంటున్నా అంతలోపే ఉండొచ్చు ఉండకపోవచ్చు జన కానీ జనగణలో కొలగణ లేక మా జనా నిష్పత్తి తెలియక మా ప్రజలు ఎక్కడేసిన బొంగలు ఎక్కడే సందంగా ఉన్నాయి విద్యా ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్నాము కనుక పెద్దలు ఇలాంటి మహాపురుషులు స్మరించుకుంటూ మరి శివయ్య గారు ఉన్నారు జిల్లాలో మాకి ఒక పెద్ద దిక్కుగా మీ జాతికి ఒక పెద్ద దిక్కుగా ఇలా పెద్దవాళ్ళని అంతా కలుపుకొని ఎలా అంటే వాళ్ళ వయసు అనేకమైనటువంటి అనుభావాలు ఉంటాయి అనేకమైనటువంటి సంఘర్షణలు ఉంటాయి మరి అవంతా కూడా మనం మిలక చేసుకొని మనం ఒక ఇంపుడు ఇంపులు చేసుకొని ఒక ఆఫీసర్ అని ఈ మధ్య కాలంలో మనకి లోన్లు వచ్చాయి ఈ లోన్లు మన జాతి వ్యక్తులకు ఏ విధంగా ఇవ్వాలి మన భవిష్యత్తు ఎలా చేసుకోవాలి మన నడవడికలు ఎలాగ ఉండాలి మనకు ఒకటి ఉంది సాయంకాలం అయితే మనలో కావచ్చు చాకలో నేను తప్పు తక్కువ ఒక కోట ముందు కొట్టే ఒకటే స్పడుకునే పరిస్థితుల నుండి వెళ్ళిపోయి భావి భారత భవిష్యత్ విధానానికి నాంది పలకల్సినటువంటి అవసరం విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో మన నిష్పత్తి కోసం పోరాడాల్సినటువంటి బాధ్యత ఉంది దేనికంటే బాబాసాహ్ అంబేద్కర్ కలిసి రాజ్యాంగ ప్రకారం ఓట్లు వేస్తున్నాం కనుక మన హక్కులు మనం సాధించుకుంటూ మహాపురుషులను స్మరించుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి రజక జాతి ముద్ది బిడ్డలకు అందరూ కూడా పేరు పేరు ఐలమ్మ తోవి ఘాట్ నందు ఈరోజు మణివాల మాచయ్య జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే రాష్ట్ర నాయకులు బాపనపల్లి శివప్ప గారు అలాగే పుట్టపర్తి నుంచి విచ్చేసినటువంటి జిల్లా నాయకులకు పట్ట కదిరి పట్టణ నాయకులకు జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఈ మడివాన మాచయ్య జయంతిని జరుపుకుంటున్నారు ఈ మడివల మాచయ్య కర్ణాటక ప్రాంతంలో జన్మించి ఆయన ఎన్నో ఒడుదురుకులు ఎదుర్కొని ఒక శివభక్తినిగా శివుని దగ్గర సేవ చేసుకుంటూ ఆయన బట్టలు ఉతకడానికి ఆయన ఒక పరీక్ష పెట్టాడు నా కమ్మిడి ఉతకండి ఉతికి నువ్వు తేవాలి అని చెప్పి ఆయనకు ఆదేశిస్తే శివుడు ఆయనకు పోతే వంకలో నీళ్లు కూడా లేకోకుండా చౌరుచున్నము ఆయనే ఆయన ద్వారా ఉత్పత్తి చేసుకొని ఆయన పేగులే ఏరుగా మార్చి ఆయన రక్తము కూడా ఒక చౌరు చేసి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకైతే ఆయన చేత పూర్తిగా తెలియదు ఉన్నదని చెప్తున్నాము ఈరోజు అటువంటి కులంలో పుట్టిన వంటి మేము చాలా వెనకబడిపోయామని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తున్నాము ఎందుకంటే మేము ఎన్నో ఒడుదుడుకులతో కూడుకున్న సేవ చేస్తున్నా కూడా మేము చేస్తున్న సేవ ఎంతో గొప్పది వాళ్ళని గుర్తించలేకపోతున్నారు ఈరోజు దేవతలకే సేవ చేసినటువంటి మా కులం ఈరోజు ప్రతి ఒక్క కులంలో కూడా అందరూ కూడా అందరికీ చేస్తున్నాము కానీ మాకు గుర్తింపు లేదు ఆ గుర్తింపు తేవాలని మా యొక్క రచక సోదరులందరికీ కూడా వినందిస్తున్నాము ఎవరికి కూడా తలవంచుకోకుండా మన మడివాళ్ళ మాచయ్య ఆయన నచ్చిన బాటలో అందరూ కూడా నడిచి ఆయన చేసినటువంటి సేవలు ఆయన చేసుకున్నటువంటి గుర్తింపు మనందరం కూడా చేసుకొని మనం అలాగే మనం జీవించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ రజకుల ఆరాధ్య దైవం వీరశైవ మతానికి ఆద్యుడు పన్నెండవ శతాబ్దానికి చెందినటువంటి ఒక మహర్షి మహానుభావుడు మడివాళ్ళ మాచిదేవుడు ఈరోజు నిజంగా ఆయన జయంతిని జరుపుకోవడం ఆయన పుట్టినటువంటి పుణ్యమైనటువంటి పవిత్రమైనటువంటి కులంలో పుట్టడం నిజంగా మనందరము కూడా సంతోషించదగ్గది చాలా ఆచ చాలా నిజంగా మనం ఈరోజు గర్వించదగ్గది ఎందుకంటే దేవతలు వస్త్రాలు వారి యొక్క వలువలు ఉతకడానికి నేనున్నానని సమాజంలో రెండు మతాలు రెండు వర్గాలుగా ఉన్నటువంటి వీరశైవులు వైష్ణవులు అనే రెండు విభాగాలుగా విభజించినప్పుడు ఆయన పరమభక్తునిగా పరమశివుని భక్తునిగా శైవ మతానికి చెందినటువంటి వ్యక్తిగా నేను శివుని యొక్క ఆజ్ఞను శిరసా వహిస్తూ వీరశైవులకు నేను రక్షణగా అవసరమైతే బట్టలు ఉతకడమే కాదు కత్తి పట్టుకొని కూడా సంఘ సంస్కర్తగా నేను ఈ సమాజానికి సాధ్యమైనంత వరకు నేను సేవ చేస్తాను నేను ఆ సేవలోనే తరిస్తానని చెప్పి ఆయన హింస బాటలో కూడా పయనించడం జరిగింది అయితే ఆ హింస లోక కళ్యాణం కోసం మాత్రమే చేయడం జరిగింది కాబట్టి ఆ మహాన్ బావుడు నిజంగానే మనం అతని యొక్క కులంలో పుట్టినందుకు మనందరము కూడా గర్వపడాలి మనది చాలా మన రచక జాతి త్రేతాయుగం నాటి నుండి కూడా ఉన్నదంటే మనము చాలా చారిత్రాత్ చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి మనము నిజంగా ఈరోజు చాలా వెనుకబడి ఉన్నాం ఒక శాతం రెండు శాతం ఉన్నటువంటి కులాలే ఈరోజు మన మీద కావచ్చు సమాజంలో కావచ్చు ఆధిపత్యం వహిస్తున్నారంటే త్రేతాయుగం నాటి నుండి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుని కాలం నాటి నుండి కూడా మనము అక్కడి నుంచి కూడా మనం మనగలుగుతున్నామంటే కానీ మనము ఈరోజు మనం చాలా వెనుకబడి ఉన్నాం పోయే వాటిని ఏమాత్రము కూడా కనీసం వారు మరిచినటువంటి విధానంలో కూడా మనం ఈరోజు నడవలేకపోతున్నామంటే నిజంగా మనం అందరం బాధపడాల్సిన విషయం ఏ పార్టీలో ఎవరు ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో కావచ్చు ఇతరత్ర ఏ రంగాల్లో ఉన్నప్పటికీ కూడా మనం సాధ్యమైనంత వరకు ముందు వరుసలో నిలబడడానికే ప్రయత్నం చేయాలి తప్ప వెనకల తల కీక్కుంటూ టవాల్ తీసుకొని కింద వేసుకొని కూర్చోవడం దయచేసి పెద్దలందరూ మీరు మానాలి మా మీ తరం తర్వాత మా తరం వారికి కూడా మీరు నేర్పించాలి పిల్లలకు ఖచ్చితంగా చదువు చెప్పించాలి పెద్దలు ఎప్పుడు పెద్దలు శివప్ప గారు కావచ్చు తర్వాత ఆర్టీసీ కండక్టర్ పెద్దలు పెద్దలు నారాయణ గారు కావచ్చు అందరూ కూడా ఎప్పుడూ ఈ చదువుకు సంబంధించిన విషయాలు బాగా చెప్పేవారు సరే పెద్దలందరూ ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు మన సం మన కులం ఎప్పుడూ కూడా సమాజంలో ముందు వరుసలో ఉండడానికే మనం ప్రయత్నం చేయాలి ఎందుకంటే మనకు చాలా చరిత్రలో చాలా చాలా విలువైనటువంటి చరిత్ర ఉంది మనకి కాబట్టి దాన్ని నిలబలేకపోయినప్పటికీ కూడా కనీసము అది మర్చిపోయినంత విధంగా అయినా మనం ఖచ్చితంగా నిలబడాల్సినటువంటి అవసరం మన మీద ఉంది కాబట్టి సరే ఏదైతేనే అందరినీ కలుసుకోవడం మీ అందరినీ ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది నా పేరు గంగాధర్ ఓడిసి మండలానికి చెందినటువంటి వ్యక్తిని నేను రజక జాతి కుటుంబ సభ్యుడిని మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు ఏపీ రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో కదిరి పట్టణంలో స్థానిక చాకలైలమ్మ ధోబిఘట్నందు శ్రీ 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 మడివాల మాచదేవుని యొక్క జయంతిని జరుపుకున్నటకు ఇక్కడికి వచ్చిన నా రజక సోదరులు మిత్రులందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఎంతో పవిత్రమైన దినము రజక కులానికే వల్ల తెచ్చినటువంటి మడివాల మాచదేవుడు మన కులానికి ఆరాధ్య దైవం అనేటువంటి మాచిదేవుడు సంఘంలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తిచూపి సంఘ ప్రక్షాళన చేయడం అయితే ఏమి శివ సాధువుల యొక్క బట్టలు శుభ్రం చేసి వారి యొక్క మనస్సుడు మాలిన్యాన్ని కూడా అతను కడిగి వేసి సంఘ సంస్కర్తగా పేరు పొంది రాజులతో కూడా కీర్తింపబడి బిజ్జల మహారాజు అనే ఒక రాజుతో అతను కీర్తింపబడి అతను సేవకు శిష్యుడిగా ఆ రాజు కూడా ఇతని శిష్యుడిగా తయారైపోయినాడు అంతటి మహోన్నతమైన వ్యక్తి మన మడివాళ్ళ మాచిదేవ మహారాజు కాబట్టి అతన్ని స్మరించుకుంటూ ఈరోజు మన రజక జాతి యావత్తు అతను స్మరించుకొని అతను పోయిన నడిచిన బాటల్లోనే సత్యము శాంతి దయా ధర్మము కీర్తి ఇలాంటివన్నీ అలవాటు చేసుకొని అతను నడిచిన దావలోనే మనం కూడా రజక సోదరులంతా స్వచ్ఛతగా నిబద్ధతగా పాటించి మన పునవృత్తి చేసుకుంటూ కూడా గౌరవప్రదమైన జీవితాలు గడపాలని అందుకోసం మన సంఘాలను మనం పునరావృతం చేసుకొని సంఘాల ద్వారా మనం మమేకమై సంఘాల ద్వారా మన అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మనం ఐక్యమై ప్రతి చోట రజక సంఘానికి చేయుతనిచ్చి రజక సంఘానికి తోడ్పాటయ్యి ప్రతి ఒక్క రజక సోదరుడు మనకు మన కులానికి ఐకమత్యాన్ని చాటుకుంటాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతంలో స్థానిక ఐలమ్మ ధోబీ ఘట్ నందు శ్రీ మడివాల మాచిదేవ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది కాకపోతే సత్యసాయి జిల్లా తరపు నుంచి కదిర్ నియోజకవర్గంలో తొలిసారిగా జిల్లా స్థాయి నాయకులందరూ ఇక్కడికి విచ్చేసి రాజకీయ నాయకులందరూ ఇక్కడికి విచ్చేసి ఇక్కడ కదిరిలో మడివాల మాచదేవుని జయంతి ఉత్సవాలు జరపడం చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నది ఏమంటే ఐక్యతగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ జయంతి ఉత్సవాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు జరుపుకున్నాం